Hello everyone, very good evening to all. Welcome back to my channel. ఈరోజు వీడియోలో M P H W first year paper three ప్రాథమిక ఆరోగ్య పరిచర్య అనే సబ్జెక్ట్ నుండి ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు మీకోసం ఈరోజు వీడియోలో. అడ్మిషన్ మరియు డిశ్చార్జ్ ప్రక్రియను తెలపండి. నర్సింగ్ అనగానే నిర్వ వివరింపుము. ఆసుపత్రి యందు రోగి పరిసరాలను ఎలా సురక్షితంగా ఉంచెదవు? బెడ్ మేకింగ్ అంటే ఏమిటి? అందులో రకాలు తెలపండి. వర్గీకరణ, ఆసుపత్రి యొక్క వర్గీకరణ. రోగి యూనిట్ను ఏ విధంగా సిద్ధం చేసేదవు? శరీర శుభ్రత నిర్వచించండి. ఆసుపత్రి అనగానేమి? ఆసుపత్రి యొక్క విధులు. రోగి యూనిట్ అంటే ఏమిటి? రోగి ప్ర భద్రతను ప్రభావితం చేసే కారకాలు. రోగి యూనిట్ అనగానేమి? బెడ్ మేకింగ్, ఆరోగ్యం యొక్క డెఫినేషన్. రోగి శు శరీర శుభ్రతను విపులంగా వివరించండి. చర్మ శుభ్రత అంటే ఏమి? వివిధ రకాలు. వివిధ రకాల పొజిషన్స్ గురించి వివరించండి. ఒత్తిడి ప్రదేశంలో తెలిపి రాపిడి పుల్లను చేయు చికిత్సకు నివారణ చర్యలను పేర్కొనండి. వ్యాయామ మందుల రకాలు తెలపండి. పర్సనల్ హైజీన్ అనగానేమి? హ్యాండ్ వాషింగ్ అనగానేమి? నమూనా సేకరణ అంటే ఏమిటి? నమూనా సేకరణ నిర్వచనం మరియు సూత్రాలను తెలపండి. నమూనా సేకరణలో శుభ్ పరిశ్ర సూత్రాలు. లేబులింగ్ అంటే ఏమిటి? క్రిమి నిర్మూలనం అనగా, క్రిమిరహితం అనగా, యాంటీసెప్టిక్ అనగా, డిస్ఇన్ఫెక్షన్ మెథడ్స్, క్రిమి నిర్మూలన యొక్క మెథడ్స్. వివిధ పద్ధతులలో క్రిమి పరికరాలను క్రిమిరహితం చేయుట ఎలా? జీవ వైద్య వ్యర్థ పదార్థాల నిర్వహణ నిర్వచనం, స్థావరములు, కేటగిరీస్ యొక్క వర్గీకరణ, principles, disposal methods of different levels. ఆసుపత్రి యందు వ్యర్థ పదార్థ నిర్వహణ చేయదగిన చేయకూడని పనులు.
జీవచిహ్నములు అంటే ఏమిటి? రోగి యొక్క జ్వరం యొక్క రకములు, జ్వరంతో బాధపడుతున్న వ్యక్తి చేయవలసిన పరిచర్య, శ్వాసకోశ వ్యాధుల యందు చికిత్స, జీర్ణకోశ సమస్యలు, వాంతులు, డిస్టెన్షన్ అనగా టూ మార్క్స్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. కాన్స్టిపేషన్ అనగా, హెర్నియా అనగా, హెమరాయిడ్స్ అనగా, రిటెన్షన్ ఆఫ్ యూరిన్ అనగా, ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్ అనగా, ఎనీమియా వ్యాధి గురించి వివరంగా విపులీకరించండి. అధిక రక్తపోటు అనగానేమి? లుకేమియా రకములు, నాడిమండల వ్యాధుల గురించి రాయండి. జీవక్రియ సంబంధ వ్యాధులు, డయాబెటీస్ గురించి, ఇన్సులిన్ ఇంజెక్షన్ స్థలములు, అంగవైకల్యం అనగా అంగవైకల్యం రకములను, mentally handicapped, mental retardation, types of drugs, మన భారతదేశంలో వివిధ రకాల వైద్య విధానాలు ఏమిటి? క్లాసిఫికేషన్ ఆఫ్ డ్రగ్స్, మందుల యొక్క వర్గీకరణ, మందులు ఇచ్చేటప్పుడు పాటించవలసిన సూత్రాలు, మందుల నిర్వహణ ఆరోగ్య కార్యకర్త పాత్ర, ఎమర్జెన్సీ డ్రగ్స్, మందులనిచ్చే మార్గాలు, ప్రథమ చికిత్స అనగా ప్రథమ చికిత్స సూత్రాలు, first aid kit box, bandage రకాలు, బ్యాండేజ్ కట్టేటప్పుడు పాటించవలసిన సూత్రాలు, వుండ్స్ గాయం అనగా గాయముల రకాలు, ఫారెన్ బాడీస్ అంటే కాలుట, బొబ్బలు అనగా, ఎముక విరుగుట, ఎముక విరుగుట రకాలు, ఫ్రాక్చర్ ఆఫ్ the bones, రక్తస్రావం అనగా, నీటిలో మునుగుట అనగా, యాస్ఫిక్సియా అనగా, మూర్ఛ అనగా, డ్రౌనింగ్ నీటిలో మునుగుట అనగా, స్ట్రాంగులేషన్ ఉరి తీసుకొనుట, ఊపిరి ఆడకుండుట, ఆస్ఫిక్సియా అపస్మారక స్థితి మరియు స్ట్రోక్. సో చూసారు కదమ్మా, ఈరోజు వీటి మనకు M P H W first year paper three ప్రాథమిక ఆరోగ్య పరిచర్య సబ్జెక్టులోని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు. Okay, thank you all for watching my channel. Have a nice day. Sorry, all the best for tomorrow's exam.